ఆదికాండము 3వ అధ్యాయము నేటి సందేశంతో ప్రారంభమవుతుంది. సర్పం స్త్రీతో అన్నది, మీరు చావనే చావరు. మీరు వాటిని తిన్న రోజే మీ కన్నులు తెరవబడతాయని, మంచి చెడ్డలను ఎరిగిన వారై మీరు దేవుళ్ళలాగే ఉంటారని దేవునికి తెలుసు. మీరు నిశ్చయంగా చస్తారు అని దేవుడంటే, హవ్వ ఆ మాటను కొంచెం మార్చి మీరు చావకుండా ఉండునట్లు ఆ పండును తినవద్దన్నాడు అంటుంటే, సైతానేమో మీరు చావనే చావరు అంటున్నాడు. దేవుడు చెప్పింది జరగదు అని సైతాను గట్టిగా చెప్తున్నాడు. దేవుని ప్రేమ, దేవుని సౌజన్యం అంతా ఒట్టిదే అని సైతాను దుర్బోధలు చేస్తున్నాడు. దేవుడే గనక మంచివాడైతే ఎందుకని మీకు ఇన్ని షరతులు హద్దులు పెడతాడు? హవ్వను సైతాను నిలదీసి అడుగుతున్నాడు. దేవుడు నీతిమాలినవాడు అంటూ దుష్ప్రచారం చేస్తున్నాడు. దేవుని పరిశుద్ధతను ప్రశ్నిస్తున్నాడు. మీరిద్దరూ దేవుళ్ళైపోతారు. ఈ పండు తిన్న రోజే మీ కళ్ళు తెరుచుకుంటాయి. మంచి చెడ్డల తెలివి మీకు వచ్చేస్తుంది. ఇది దేవునికి తెలుసు. అందుకని మిమ్మల్ని మోసం చేసి అబద్ధం చెప్పాడు. దేవుని ఉద్దేశాలు పవిత్రమైనవి కావు. ఇది సైతాను అబద్ధ ప్రచారం. హవ్వ ఏం చేసింది అంటే దేవుని వాక్యాన్ని కొంచెం మార్చింది, దానికి కొంచెం చేర్చింది. దేవుని వాక్యాన్ని ఈ విధంగా మార్చి దానికి ఏదో చేర్చి తప్పుడు సిద్ధాంతాలను తెచ్చి ప్రజల చేత ఒప్పిస్తున్నారు కొందరు. ఈ రోజున ఇదే తంతు జరుగుతున్నది. అలా చేయటం నేరం అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కొందరి సిద్ధాంతాలు వెర్రితలలు వేస్తున్నాయి, విమత శాఖలు విస్తరిస్తున్నాయి. ఈ రోజున కొందరు ధర్మశాస్త్రము రక్షిస్తుంది అంటారు. ఒక్క విశ్వాసం మాత్రమే చాలదు, దానికి మరింకా ఏదో చేర్చాలి అని వితండ బోధలు చేసేవారు ఉన్నారు. యోహాను 6:29వ అధ్యాయంలో యేసు ప్రభువు స్పష్టంగా చెప్పాడు, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచడమే దేవుని క్రియ. విశ్వాసము ఎంత ముఖ్యమో గ్రహించండి. సర్పము దేవుని మాటలను ఖండిస్తున్నాడు. తన మాటలను దేవుని మాటలకు బదులుగా తెచ్చి బోధిస్తున్నాడు. వారి చేత నమ్మిస్తున్నాడు కూడా. విశ్వాసము అంటే దేవుని మాటకు విధేయులు అవటము అని రోమాపత్రిక చెప్పుచున్నది. విశ్వాసము విధేయతకు నడిపిస్తుంది. అవిశ్వాసము అవిధేయతకు నడిపిస్తుంది. ఆదాము అవ్వలు దేవుని వాక్యానికి అవిధేయులైనందుచేత ఎలాంటి దుష్ఫలితాలు వచ్చాయో చూడండి. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనము. ఆ వృక్షము ఆహారానికి మంచిదని, కంటికి అందంగా ఉందని, వివేకానికి రమ్యమైనదని చూచినప్పుడు ఆ స్త్రీ దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు కూడా పెట్టింది. అతడు కూడా తిన్నాడు. గమనించండి, సర్పము స్త్రీకి చెప్పి మెప్పించింది. శరీరాశ వారిలో కలిగించింది. తినటానికి బాగుంది అనిపించింది. కంటికి ఇంపుగా కనిపించింది. మానసికమైన శోధనలో పడిపోయాడు మానవుడు. పైగా అది రమ్యమైనది, వివేకమును పుట్టిస్తుంది. ఇది మత సంబంధమైన ఆకర్షణ. మత్తయి 4వ అధ్యాయము, మార్కు 1వ అధ్యాయము, లూకా 4 అధ్యాయంలో అచ్చం ఇలాంటి శోధనే యేసు ప్రభువు అరణ్యంలో ఎదుర్కొన్నాడని చెప్పబడింది. మొదటి శోధన, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకో. ఇది శరీరాన్ని శోధించే పరీక్ష.
ఆ పండు ఆహారానికి మంచిది. హవ్వకు శరీరాశ. రెండవ శోధన, అపవాది యేసు ప్రభువుకు లోకరాజ్యాలను వాటి ఐశ్వర్యాలను ఇస్తాను అన్నాడు. ఇది మానసిక శోధన. ఏదెను తోటలో పండు చూడ్డానికి ఎంతో బాగుంది. ఇక మూడో శోధన, దేవాలయ శిఖరాగ్రం నుండి క్రిందికి దూకు. ఇది మత విషయకమైన శోధన. వివేకమిచ్చే రమ్యమైన ఫలం. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడు శోధనత్రయమై నాడు నేడు విశ్వాసులను ఎదుర్కొంటున్నాయి. సైతాను ఈ మూడింటిని ప్రయోగిస్తున్నాడు. ఎందరో సైతాను పెట్టే శోధనలకు లొంగి పతనమైపోతున్నారు. మొదటి యోహాను 2వ అధ్యాయము 16వ వచనంలో ఈ మూడింటిని భక్తుడు పేర్కొన్నాడు. శరీర శోధన, నేత్రాశ, మానసికం, జీవపు డంబం. ఈ మూడు దురాకర్షణలు తండ్రి వలన కలిగినవి కావు. మానవుని హృదయంలో నుండే ఇవి పుట్టకొస్తాయి. మానవులను ఈ మూడు రంగాలలో పడగొట్టే ప్రయత్నంలోనే ఉన్నాడు సైతాను. ఆదాము హవ్వలను అలాగనే పడదోశాడు. మంచి చెడుగులు మీకు తెలిసిపోతాయి, వివేకవంతులైపోతారు, దేవుళ్ళైపోతారు అంటూ శోధించాడు సైతాను. 7వ వచనము, అప్పుడు వారి కన్నులు ఇద్దరి తెరవబడ్డాయి, తాము దిగంబరులమని తెలుసుకున్నారు. అంజూరపు ఆకులు చుట్టి తమకు కచ్చడాలుగా కట్టుకున్నారు. వారి కన్నులు తెరవబడ్డాయి అంటే అది వారి మనస్సాక్షికి సంబంధించింది. పతనానికి ముందు ఆదాము హవ్వలకు మనస్సాక్షి లేదు. బొత్తిగా అమాయకులు. అమాయకత్వము అనగా చెడుగు అంటే బొత్తిగా వారికి తెలియదు అని అర్థం. మానవుడు మనస్సాక్షికి కర్త కాదు. మనస్సాక్షి మనిషి లోపల ఉండి అతనిపై నేరారోపణ చేస్తుంది. అపరాధ భావన మనిషి లోపల ఉన్న అతని కుడి చేయి లాంటిది. లోపాలను వేలుపెట్టి చూపుతుంది. అపరాధ భావనను మనిషి వదిలించుకోలేడు. దిగంబరులమని వారికి తెలిసిపోయింది. అంజూరపు ఆకులతో కచ్చడములు కుట్టుకున్నారు. ఏదేను తోటలో పేరు చెప్పబడిన చెట్టు అంజూరపు చెట్టే. మంచి చెడ్డలను తెలివినిచ్చే చెట్టు యాపిల్ చెట్టు అనుకుంటున్నారా? కాదు, దాని పేరేదో చెప్పబడి ఉండలేదు. అంజూరపు ఆకులను దిశములను దాచుకుందామని అనుకున్నారు, కానీ అవి పూర్తిగా వారి దిగంబరత్వాన్ని కప్పజాలవు. వారి అపరాధ భావనను వారు ఒప్పుకోలేదు. తమ పాపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాము పతనమైపోయినట్లు ఒప్పుకోవడం లేదు. దానికి వారు సిద్ధంగా లేరు. మత విషయకమైన ఆచారకాండ అన్ని మతాలలోనూ ఒకే తంతు. ఏవేవో కార్యకలాపాలు, పండగలు, తీర్థయాత్రలు ఉంటాయి. సంస్థాగతమైన మతం, కొందరి వ్యాసంగం. మతం ఎంత ఉన్నా ఆత్మశుద్ధికి ఉపకరించదు. ఏదో సంఘంలో సభ్యత్వం ఉందిలే అని అనుకోవడానికి, తృప్తి పడటానికి ఉపయోగపడతాయి, అంతే. అంజూరపు చెట్టును యేసు ప్రభువు శపించిన ఘట్టం జ్ఞాపకం చేసుకోండి. మతంతో సతమతమైపోయే వారిని ప్రభువు గద్దించాడు. మతమంటే అంజూరపు ఆకులు గచ్చడాలే. మానవుని ఆత్మకు దేవునికి మధ్య ప్రవేశించి తిష్టవేసి కూర్చుంటాడు సైతాను. మనిషికి దేవుణ్ణి దూరం చేయాలనే ప్రయత్నమే సైతాను చేస్తాడు.
సైతాను వలపన్ని మనుషుల్ని పట్టేస్తాడు. మనుషులకు తానే దేవుడైపోవాలని సైతాను కోరిక. అదే లక్ష్యంతో సైతాను తీవ్ర కృషి చేస్తున్నాడు. సైతాను ఆదాము అవ్వలను ఏమి చెయ్యాలని పులికొలుపుతున్నాడు? అబద్ధం చెప్పమనా? దొంగతనం చేయమనా? అదేదీ కాదు. దేవుని మాటను నమ్మవద్దని, అనుమానించమని సైతాను ప్రేరేపిస్తున్నాడు. యేసు ప్రభువు దగ్గరికి ఒక యువకుడు వచ్చాడు. అతడు ధనికుడు. కానీ ప్రభువు మాట నమ్మలేక విషాదంతో వెళ్ళిపోయాడు. సైతాను ప్రజలను శోధించే విధానము ఎలాంటిదో పసిగట్టండి. హవ్వ పండును చూసింది. ఆహారానికి బాగుంటుంది అని ఆశించింది. చూడటానికి కూడా ఆ పండు ఎంతో బాగుంది. అది తింటే వివేకం అబ్బుతుందని ఆశించింది. ఈ విధంగా గోధుమల మధ్య గురుగులు విత్తుతూ ఉంటాడు సైతాను. బయట నుంచి శోధనలను లోపలికి రవాణా చేస్తుంటాడు సైతాను. ఆలోచనలను మనిషిలోనికి ఎగుమతి చేస్తాడు అపవాది. కానీ దేవుని విధానం దీనికి పూర్తిగా భిన్నమైనది. హృదయంలో నుంచి దేవుడు పనిచేస్తాడు. మతం అనేది బయటి నుంచి వచ్చి మనిషిని రుద్దుతుంది. దేవుడు మత ప్రమేయం లేకుండా పనిచేస్తాడు. ఆధ్యాత్మికమైంది నిజంగా మతానికి అతీతమై ఉంటుంది. క్రైస్తవం అనేది మతం కాదు. క్రైస్తవం అంటే క్రీస్తే. మతాలు ఎన్నెన్నో ఉన్నాయి. మతాలేవి చెప్పలేని మాట యేసు ప్రభువు చెప్పాడు. క్రొత్తగా జన్మించండి. బాహిరంగ భక్తిని నటించే మత గురువులను ఉద్దేశించి ప్రభువు అన్నాడు, పాత్రలో శుద్ధి ఉండాలి. పైపైన ఎంత తోమితే ఏమి ప్రయోజనం? సున్నం కొట్టిన సమాధులు మీరు. బయటికి తెల్లగా అందంగా కనబడతాయి. అలంకారాలు, పూలు, బుకాయి వాటికి చేర్చుతారు. అయితే లోపల కంపు, మృతుల ఎముకలు. ఎలాంటి చిత్తరువు ఇది? ఆదాము అవ్వల వ్యవహారం చూడండి. తమ పాపాన్ని ఒప్పుకోకుండా కప్పిపుచ్చుకుంటున్నారు. అంజూరపు ఆకుల కచ్చడాలను కుట్టుకుంటున్నారు. ఇదేమన్నా దర్జీ పనా? ఏదో కొత్త తరహా దుస్తులా? అంజూరపు ఆకుల నాగరికత ఈ రోజున కూడా ప్రవర్తిల్లుతున్నది అనటానికి మేమెంతో చింతిస్తున్నాము. హృదయంలో ఉన్న పాపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే ఇవన్నీ. 8, 9వ వచనాలు. చల్లపూటన ఆదాము అతని భార్య తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట చెట్ల మధ్య దాక్కున్నారు. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి అన్నాడు, నీవెక్కడున్నావు? సోదరుడా, సోదరి, మతం నిన్ను దేవుడి నుండి వేరు చేస్తుంది. ఆదాము దేవునికి దూరమైపోయాడు. ఆదాము దేవుణ్ణి వెతకటం లేదు. దేవుడే ఆదామును వెతకవలసి వచ్చింది. ఆదాము అన్నాడు, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరినై ఉన్నాను గనుక భయపడి దాక్కున్నాను. అందుకు ఆయన అన్నాడు, నీవు దిగంబరివి అని నీకు తెలిపిన వాడెవడు? నేను నీకు తినకూడదు అని నేను ఆజ్ఞాపించిన వృక్షఫలమేమైనా తిన్నావా? అందుకు ఆదాము అన్నాడు, నాతో ఉండటానికి నీవిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇవ్వగా నేను తిన్నాను. గమనించారా? ఆదాము తన పాపాన్ని ఒప్పుకోవడం లేదు.
సమర్థించుకుంటున్నాడు. స్త్రీ మీద నెపం పెట్టడం కాదు, అతడు తను చేసింది పాపం అని ఒక్క మాట కూడా అనటం లేదు. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో అన్నాడు, నీవు చేసింది ఏమిటి? స్త్రీ అన్నది, సర్పము మోసపుచ్చినందువలన నేను తిన్నాను. ఈ విధంగా ఒకరి మీద ఒకరు నెపాలు మోపి తాము ఏమీ పాపం చేయనట్లే మాట్లాడుతున్నారు. పైగా తాము చేసిన దానికి బాధ్యత తమకు లేనట్టే నటిస్తున్నారు. మానవుని భవిష్యత్తు విషయమై దేవుడు ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించాడు. అసలు ఈ మానవుడు దేవుని సృష్టి అయితే సృష్టికర్త నుండి దూరంగా తొలగిపోయాడు. దేవుడు అతని తప్పునకు అతన్ని శిక్షించాల్సి వచ్చింది. అందుకు దేవుడైన యెహోవా సర్పంతో అన్నాడు, నీవు ఇది చేసినందున పశువులన్నిటిలో భూజంతువులన్నిటిలో నీవు శపింపబడిన దానివై కడుపుతో పాకుతూ బతికినన్నాళ్ళు మన్ను తింటావు. ఈ సర్పము మనం చూసే పాము కాదు, దాని ఆకారమే అప్పుడు వేరు. దాని మీదికి శాపం వచ్చింది. ఇది దేవుని తీర్పు. సైతాను మనిషి మీద ఎంతో దుష్ప్రభావం చూపాడు. అందుచేత ఈ సైతానుకు తీర్పు. దేవుడు ఇప్పుడు పలికే వచనం ప్రవచనం. దీన్ని మీరు కంటతా చేసుకొని ఉంచుకోండి. రక్షకుడైన యేసయ్య లోకానికి రాబోతున్నాడు అనే ప్రవచనం ఇది. వినండి. ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనము. నీకును స్త్రీకిని నీ సంతానానికి ఆమె సంతానానికి వైరం కలగజేస్తాను. అది నిన్ను తల మీద కొడుతుంది, నీవు దాన్ని మడిమె మీద కొడతావు. సైతానుకు స్త్రీకి మధ్య వైరం. సైతాను సంతతికి స్త్రీ సంతానానికి మధ్య వైరం. స్త్రీ సంతానము అంటే క్రీస్తు. క్రీస్తు మడిమెను సర్పం కాటేస్తుంది. సర్పం తలను క్రీస్తు చితగ్గొడతాడు. ఈ వైరం బహుకాలం కొనసాగుతుంది. మంచికి చెడుకు మధ్య హోరాహోరీ యుద్ధం. ఈ యుద్ధం బైబిల్ అందంతటా ఆద్యంతము మనకు కనబడుతుంది. యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనము, మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడేటప్పుడు తన స్వభావాన్ని బట్టే మాట్లాడతాడు. వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు. అపవాది అంటే సైతానే. దేవుని బిడ్డలకు సైతాను బిడ్డలకు ఎంతో వ్యత్యాసం ఉంది. 1 యోహాను 3వ అధ్యాయము 10వ వచనంలో ఇదే పోరాటం పేర్కొనబడింది. దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడుతుంది. నీతిని జరిగించని ప్రతివాడు, తన సహోదరుని ప్రేమించని ప్రతివాడు దేవుని సంబంధి కాదు. సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి మధ్య వైరం, విరోధం. ప్రతి విశ్వాసి శోధనలకు లొంగిపోకూడదు. యుద్ధంలో విజయం సాధించాలి. రక్షిత ప్రజలు క్రీస్తునందు ఉన్నారు. సృష్టిలో 3 అంతస్తులు ఉన్నాయి: దేవదూతలు, మానవులు, జంతువులు. జంతువులకు తీర్మాన స్ఫూర్తి లేదు, కానీ దేవదూతలకు మానవులకు అది ఉంది.
మానవుడు చేసిన తీర్మానానికి అతడే బాధ్యుడు. పురుష సంతానము అని చెప్పబడలేదు, స్త్రీ సంతానం అని చెప్పబడటం కన్యక కన్న కాన్పును సూచిస్తుంది. క్రీస్తు కన్యక గర్భవాసాన జన్మించాడు కదా. తోటలో దేవుడు వెతుకుతూ ఆదామా ఎక్కడున్నావు అని పిలిచాడు. రక్షణ అనగా దేవుడు మానవుని కోసం వెతకటం. మనిషి దేవుని నుండి పారిపోయినప్పుడు దేవుడు మనిషి కోసం వెతికాడు. దేవుని న్యాయం మనిషిని పిలిచింది. ఎక్కడున్నావు అని అడిగింది. దేవుని గంటం గుర్తించారా? దేవుడు మానవుని పాపానికి ఎంతో బాధపడుతూ పిలిచాడు. దేవుని పిలుపులో ప్రేమ తొణికిసలాడుతుంది. దేవుడు విమోచనాత్మక వైఖరితో మనిషిని పిలుస్తూ అన్నాడు, ఆదామా ఎక్కడున్నావు? రక్షకుణ్ణి పంపేందుకే దేవుడు సంకల్పించి సానుభూతితో పిలిచాడు. సోదరా సోదరి, దేవుని పిలుపు వింటున్నావా? ప్రయాసపడి భారం మోసుకునే సమస్త ప్రజలను ఉద్దేశించి ఆయన పిలుస్తున్నాడు. రండి, నేను మీకు విశ్రాంతి కలిగిస్తాను అంటున్నాడు. ఈ లోకం నిన్ను ఆకర్షిస్తుంది, కానీ యేసు ప్రభువు అంతకంటే బలంగా ఆకర్షిస్తున్నాడు. మనుష్య కుమారుడు పైకి ఎత్తబడినప్పుడు అశేష ప్రజలను ఆకర్షించుకుంటాడు. యేసు పిలిస్తే నీవు వెంటనే జవాబు చెప్పాలి. భయపడనక్కరలేదు, వెనక ముందు చూడనక్కరలేదు. తనను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా యేసు నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవటానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. దేవుని పిల్లలమని పిలువబడునట్లు ఆయన మనకు ఎట్టి ప్రేమ అనుగ్రహించాడో ఒక్కసారి చూడండి. ఇది మానవ ప్రేమ కాదు, ఇది ఇచ్చిపుచ్చుకునే ప్రేమ కాదు, దేవుని ప్రేమ. యేసుక్రీస్తునందు దేవుడు బయలుపరిచిన దివ్య ప్రేమ. నీవు విన్న ఈ సందేశపు వెలుగులో నీ జీవితాన్ని పరీక్షించుకొని తీర్మానం చేసుకోవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాము. రా, కదలిరా. ప్రభు నీ కోసమే కనిపెట్టుకుని ఉన్నాడు. నిన్ను చేపట్టటానికి చేతులు చాచి నీ వైపే చూస్తూ పిలుస్తున్నాడు. దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమెన్.